అంతర్గం మండల పరిధిలోని టీటీఎస్ అంతర్గం జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో స్పోర్ట్స్ అండ్ గేమ్స్ విద్యార్థులచే నిర్వహించారు. పాఠశాల పీఈటీ శోభారాణి ఆధ్వర్యంలో హెచ్ఎంకే ఏకాంబరం పర్యవేక్షణలో మండలంలోని 9 పాఠశాలలైన కస్తూరిబా మోడల్ జిల్లా పరిషత్ పాఠశాల, పొట్యాల యూపీఎస్ తదితర పాఠశాలల నుంచి 150 నుంచి 200 మంది విద్యార్థిని విద్యార్థులచే క్రీడా పోటీలను నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయని, క్రీడలు ప్రతిభావంతులైన విద్యార్థులను తయారు చేస్తాయన్నారు. క్రీడల ద్వారా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో రాణించాలన్నారు. క్రీడా పోటీల్లో ముందుగా ఉదయం కబడ్డీ, ఖోఖో మొదలైన ఆటల పోటీలు నిర్వహించి గెలుపొందిన విజేతలతో ఈరోజు ముగించారు. శనివారం అథ్లెటిక్ క్రీడలైన వాలీబాల్, షాట్ పుట్, ఫుట్బాల్ పోటీలను ఆడిపించి విద్యార్థుల్లోని క్రీడా స్ఫూర్తిని తేజరిల్లిస్తామని తెలిపారు.
శాఖ ఆధ్వర్యంలో జిల్లా విద్యాశాఖకు ఆదేశాలు పాటిస్తూ ఈ SGF games, school games federation ఆధ్వర్యంలో జిల్లాలో సెలక్షన్స్ జరుగుతున్నవి. అందులో భాగంగానే ఈరోజు జెడ్పిహెచ్ఎస్ అంతర్గం మండల్ లెవెల్లోని గేమ్స్ నిర్వహించి వీరిని సెలక్షన్ చేసుకొని మండల్ నుండి జోనల్, జోనల్ నుండి జిల్లా స్థాయిలోకి, జిల్లా స్థాయిలో సెలక్షన్ అయిన విద్యార్థులకి రాష్ట్ర స్థాయిలో జరిగిన తర్వాత స్పోర్ట్స్ స్కూల్లో వీళ్ళకి సెలక్షన్ అడ్మిషన్స్ అనేవి జరుగుతుంటాయి. కాబట్టి ఈ పెద్దపల్లి జిల్లాలోని పీఈటీ మిత్రులంతా కూడా చాలా చక్కగా క్రమశిక్షణతో ఈ ఎస్జిఎఫ్ గేమ్స్ ప్రతి సంవత్సరం చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా ఆగస్టు నెల చివరి వారంలో చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు జెడ్పిహెచ్ఎస్ అంతర్గాంలో మండల స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వివిధ పాఠశాల నుండి వచ్చిన వ్యాయామ ఉపాధ్యాయులు, అలాగే పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చక్కగా నిర్వహించి జోనల్ లెవెల్ మరియు జిల్లా స్థాయిలో కూడా చక్కగా నిర్వహించి మన పెద్దపల్లి జిల్లాలోని చాలామంది విద్యార్థులు స్పోర్ట్స్ స్కూల్లో సెలక్షన్ కావాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈ కార్యక్రమంలో PM Sheikh, HMK Ekambaram, deputy SO Suresh, AGF Srinu, జిల్లాపేట కార్యదర్శి Dasari Ramesh, APJ Abdul Kalam trust chairman Ravi, NSUI మండల అధ్యక్షుడు ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు.